హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో టమోటా కొత్తిమీర పప్పు ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మనం ఇంట్లో రోజు పప్పు చేసుకుంటూ ఉంటాం కదండి, ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా కొత్తిమీర వేసి చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పుని ఈ విధంగా బాగా కడిగి 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక కప్పు వరకు కొత్తిమీర, అలాగే ఒక 10 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్ తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి, మనకి పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని పప్పు గుత్తితో కానీ ఈ విధంగా లేదా గరిటతో కానీ ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి కారం ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. పప్పుని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి వేసుకుని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆనియన్స్ అనేవి మెత్తబడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని పోపు మొత్తాన్ని మరో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం పప్పు, సాంబార్ అలాంటివి పోపు పెట్టేటప్పుడు పోపు అనేది బాగా వేగితే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, పోపు అంతా కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పు మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.